హాయ్ అండి, శంకుపూలను రోజూ యూజ్ చేసుకోవటం వల్ల అందం, ఆరోగ్యం రెండూ మన సొంతం చేసుకోవచ్చు. ఈ శంకు పుష్పాలతో టీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ టీని రోజూ తాగడం వల్ల రక్తం శుద్ధి అవుతుంది, కొలెస్ట్రాల్, షుగర్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే స్కిన్కి గ్లో పెరుగుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, మెమరీ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బ్లూ టీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక పావు స్పూను అల్లం తురుమును వేసుకొని ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒకటి రెండు సార్లు నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్న ఆరు ఏడు శంకు పూలను ఈ వాటర్లో వేసుకోవాలి. ఒకసారి ఇలా గరిటెతో మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. పది నిమిషాల తరువాత ఓపెన్ చేసి చూస్తే ఈ వాటర్ అన్నీ చక్కగా బ్లూ కలర్లోనికి మారిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక స్ట్రైనర్తో వడపోసుకోవాలి. మనకు కావాల్సిన అన్ని బ్లూ టీని ఇలా సర్వింగ్ కప్పులోనికి తీసుకొని తరువాత అందులో ఒక స్పూన్ తేనె, అలాగే ఒక చిటికెడు సాల్ట్ను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా ఒక పావు బద్ద నిమ్మరసం పిండుకొని మరొకసారి స్పూన్తో మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శంకు పుష్పి టీ రెడీ అయినట్లే. దీన్ని పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు.